అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Mana paadi Pantalu channel. ఈరోజు మనం మల్చింగ్ షీట్ ఏ విధంగా వేసుకోవాలి మరియు రంధ్రాలు ఎలా వేసుకోవాలి, దీంతో పాటుగా డ్రిప్ ఎలా వేసుకోవాలి అనేది దీన్ని వాడుతున్నటువంటి రైతు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తేనా, మీ పేరు?
నమస్తే. బీసన్న.
ఎప్పటి నుండి వాడుతున్నారు ఈ మల్చింగ్ షీట్?
2 years.
ఏ విధంగా వేసుకున్నారు మీరు ఈ మల్చింగ్ షీట్ను?
ఫస్ట్ ట్రాక్టర్తో బోజ వేసినాము, తర్వాత డ్రిప్ పరిచినాం, తర్వాత పేపర్ వేసినాం.
పేపర్ వేసుకున్నారు. మీరు మల్చింగ్ షీట్ రంధ్రాలు ఏ విధంగా వేసుకుంటున్నారు?
మేము పీవీసీ పైప్ తీసుకొని ఒక ఫీట్న్నరకు ఒకటి
ఫీటున్నరకు ఒకటి అందాజ లెక్కలు వేసుకుంటున్నారు.
రంధ్రాలు వేయడం జరిగింది.
మామూలుగా అయితే రంధ్రాలు వేయడానికి యంత్రాలతోటి వేరే వేరే పద్ధతులు పాటిస్తారు కదా, మీకు ఎలా వచ్చింది ఐడియా?
అంటే అది ఖర్చుతో కూడిన పని యంత్రాలతోనంటే, ఎందుకు ఈ పీవీసీ పైప్ ఉంది కదా అని మేము ఇట్లా వేసుకుంటాం.
దాంతో వేసుకుంటున్నారు. ఏ రకాల పంటలు సాగు చేస్తున్నారు మీరు మల్చింగ్ షీట్ వాడి?
టమోటా, చిక్కుడు, బీర.
మల్చింగ్ షీట్ ఒకసారి వేసుకుంటే ఎన్ని సంవత్సరాల వరకు వస్తుందన్న?
ఇది 3 సంవత్సరాల వరకు ఉంటుంది.
మీకు మొత్తానికి షీట్ వేసుకోవడానికి ఖర్చు ఎంత అయింది?
22,000 అయింది.
ఎక్కడి నుండి తీసుకున్నారు ఈ షీటును?
మేము ప్రైవేట్లో తీసుకున్నాం.
ఒక్కొక్క షీట్ వచ్చేసి ఎన్ని మీటర్లు ఉంటుంది?
ఇది 200 మీటర్లు ఉంటుంది. కాస్ట్ 2800.
దీని ధర ఏ విధంగా ఉంటుంది? ఓకే. మల్చింగ్ షీట్ వాడడం ద్వారా ఉపయోగాలు ఏందన్నా?
మల్చింగ్ షీట్ వేసుకోవడం కలుపు నివారణ, ప్లస్ కాయ భూమిని వాడకుండా నాణ్యత ఉంటుంది, మార్కెట్లో రేటు ఉంటుంది, ప్లస్ చీడపీడ పురుగుల నుంచి
కాయ యొక్క నాణ్యత బాగుంటుంది అంటారు. చీడపీడల నివారణ బాగుంటుంది అంటారు.
ఉంటుంది.
ఎరువులు ఏ విధంగా వేసుకుంటారు?
ఇది మెగ్నీషియం. ఇది డ్రమ్ములో 100 లీటర్ల డ్రమ్ములో మొత్తం పోసి కలగలపాలి. ఇది బాగా కరిగేటట్టు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మోటార్ ఆన్ చేయాలి. మోటార్ ఆన్ చేస్తే ఇందులో నుంచి వాటర్ వస్తుంది. వాటర్తో పాటు మందు గుంజుకొని ఇలా వెళ్ళి డైరెక్ట్ చెట్టు దగ్గరికి వెళ్తుంది, మొక్క దగ్గరికి.
ఏడ పెట్టింది?